హాయ్ ఫ్రెండ్స్, అందరు లంచ్ చేశారా? ఈరోజు నేను చేసిన స్పెషల్ ఏంటో చూసేద్దామా మరి? పదండి వెళ్దాం. ఇది వచ్చేసి చిక్కుడుకాయ అండి, చిక్కుడుకాయ తాలింపు. ఇది వచ్చేసి సొరకాయ తాలింపు. అంటే జస్ట్ సొరకాయ ముక్కలు కొద్దిగా ఉంటే వాటిని జస్ట్ ఇట్లా తాలింపు పెట్టుకున్నానండి, సొరకాయ తాలింపు. వేడి వేడి రైస్. ఈరోజుకి ఇదేనండి మెను. సొరకాయ తాలింపు అండి, చూద్దాం ఎలా ఉందో. ఉత్త సొరకాయనండి, ఉత్త సొరకాయ ఇట్లా పోపు పెట్టుకున్నా. చిక్కుడుకాయ తాలింపు, దీనిలో చిన్నుల్లిపాయలు, ఎండు కొబ్బరి, కారం మిక్సీ బట్టి వేశాను. చూద్దాం ఎలా ఉందో. చాలా చాలా బాగుందండి, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఈ వర్షానికి ఇట్లా తాలింపు కూరలే బాగుంటాయి కదా. మీరేమనుకున్నారో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఈరోజుకి ఇదేనండి నా మెను. బాయ్.